దేవుని ఘనమైన నామములో మీ అందరికీ శుభాలు కలుగునుగాక. మీరందరూ ఎలా ఉన్నారు? దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించునుగాక. ప్రతి శోధన, ప్రతి కలవరం, ప్రతి బాధ నుంచి దేవుడు మీకు విడుదల కలుగు చేసి తన వాక్కు ద్వారా మీతో మాట్లాడుతూ మీ మీద ఆయన వెలుగు ప్రకాశింపచేసి సమృద్ధికరమైన కృప ఈ రోజంతా ప్రభు మీకు అనుగ్రహించబడునుగాక. లేఖన భాగాలు తెరిచి ఈరోజు కూడా దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాము. మీకా గ్రంథము 4వ అధ్యాయము 10వ వచనము. యెహోవా నీ శత్రువుల చేతిలో నుంచి నిన్ను విడిపించును. The Lord will redeem you from the hand of your enemies. Praise Lord. మనకు అనేక రకాలైన శత్రువులు తయారవుతున్నారు ప్రతిరోజు. బంధువుల రూపంలో, స్నేహితులు, కుటుంబ సభ్యుల రూపంలో అనేక రకాలైన శత్రువులు మన మీద దాడి చేస్తూ కనిపిస్తున్నారు. నేను అందరితో మంచిగా ఉంటున్నాను పాస్టర్ గారు, అయినా సరే నాకెందుకు ఇంతమంది శత్రువులు తయారవుతున్నారు? అవును, సాతానికి కొంచెమే సమయమని ఎవరిని మృంగుదుమని వెతుకుచూ తిరుగులాడుచూ ఉంటున్నాడు. నీ ఆత్మీయతను పోగొట్టడానికి, నీ పీస్ ఆఫ్ మైండ్ని చెడగొట్టడానికి, నీవు ఆత్మీయంగా వృద్ధి చెందుతూ ఉంటున్నప్పుడు నీ జీవితాన్ని పాడు చేయడానికి ఇలాంటి శత్రువులను నీ ముందు పెడుతూ ఉంటున్నాడు. అయినా సరే నువ్వు కలవరపడాల్సిన అవసరం లేదు. నీ బాధ కానీ, నీ ఇబ్బంది కానీ, నీ కలవరం కానీ, నీ శోధన కానీ, నీ వేదన కానీ ప్రతీది కూడా దేవుని ముందు ఉంచి, దేవా నాకు విడుదల ఇవ్వవా అని అడగండి. నా జీవితంలో సమాధానాన్ని అనుగ్రహించు ప్రభువా, ఈ శోధనని ఎదుర్కోవడానికి నాకంత శక్తి సరిపోవట్లేదు, నాకంత బలం సరిపోవట్లేదు, వీటి నుంచి నేను జయం పొందుకోవాలంటే ఎలా అని దేవుణ్ణి అడగండి. బాధపడి ఏడ్చి గగ్గోలు పెట్టి మనుషులకు చెప్పుకుని, వ్యక్తులకు చెప్పుకుని, చుట్టుపక్కల వారితో మాట్లాడుకుని, బంధువులతో చెప్పుకుంటున్నప్పుడు వాళ్ళు నువ్వు ఎంత మంచి చేసినా నీ మీద చెడు అభిప్రాయంతో చండాలమైన మాటలు నీ గురించి మాట్లాడుతూనే ఉంటారు. అయితే వాటన్నిటి నుంచి దేవుడు నీకు విడుదల కలుగు చేయబోతున్నాడు. ఈ మాట చెప్తున్నది నేను కాదు, జీవము కలిగిన దేవుడే. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విడుదల కలుగు చేస్తానంటున్నాడు కదా. 23వ కీర్తనలో చూస్తే, గాఢాంధకారపు లోయలో నేను సంచరించిన ఏ అపాయానికి కూడా నేను భయపడను, నీవు నాకు తోడయుందువు. అవును, నీకు, నీ కుటుంబానికి, నీ కలిగిన సమస్తమంతటికి కూడా జీవము కలిగిన దేవుడే తోడు. శత్రువుల ఎదుట ఆయన మీకు భోజనము సిద్ధపాటు చేసి ఉంటున్నాడు. నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. Praise Lord. ప్రభు మిమ్మల్ని దీవించునగాక. ఎలాంటి సమస్య ఎదురైనా, ఎలాంటి శోధన ఎదురైనా, ఎలాంటి కలవరాలు ఎదురైనా మనం భయపడొద్దు, బాధపడొద్దు. కుంటి వారికి నడకనిచ్చాడని, మోగవారికి మాటనిచ్చాడని, గుడ్డివారికి చూపునిచ్చాడని, కుష్ఠిరోగులను బాగు చేశాడని ఇలా మనం అనేకమైన మాటలు వింటున్నాము కదా. నువ్వు కూడా సాక్ష్యం చెప్పగలగాలి. పాస్టర్ గారు, నేను ఎంత వేదనతో ఉన్నా, కంగారుతో ఉన్నా, కలవరముతో ఉన్నా, దిగులు పడతా ఉన్నా, కానీ నా దేవుడు నాకు విడుదలను ఇచ్చాడు. ఈ ఆర్థికపరమైన సమస్య నుంచి దేవుడు విడుదల కలుగు చేశాడు. అప్పుల నుంచి, రోగాల నుంచి, కుటుంబ సమస్యల నుంచి, సీటు కోసం, జాబ్ కోసం, ఎగ్జామ్స్ కోసం, ఇల్లు కోసం, వివాహాల కోసం, ఇలా అనేక రకాలైన వాటి కోసం ఎదురు చూశాను. కానీ నా దేవుడు నా పక్షాన ఉండి విడుదల కలుగు చేశాడని దేవుడు నీ ముందు సాక్ష్యాన్ని ఉంచునగాక. నీవు జనుల ఎదుట, నీ కాలనీ ఎదుట, నీ అపార్ట్మెంట్ ఎదుట, నీకు కలిగిన సమస్తం అంతటి ఎదుట నీవు నిలబడి సాక్ష్యం చెప్పే రోజు రాబోతుంది. దేవునికి మహిమ కలుగునగాక. ఎందుకంత దిగులు చెందాలి? ఎందుకంత బాధపడాలి? నా జీవితం ఎందుకు ఇలా అయిపోతుందని ఎందుకంత కలవరపడాలి? మన సమస్యల నుంచి బయటపడే దేవుడు లేడా? మనకి కృపనిచ్చే దేవుడు లేడా? సమాధానాన్ని ఇచ్చే ప్రభువు మనకు లేడా? కోర్టు సమస్యలు రాని, దెయ్యాల నుంచి విడుదల వస్తుంది. మన ప్రయత్నాలు, మన ప్రయాణాలు, విదేశాల్లో బాధపడుతున్నావు, కంగారు పడుతున్నావు, కలవరపడుతున్నావు, అనేక గొడవలు వచ్చి నేను ఏడుస్తున్నావు, స్వస్థత కోసం చూస్తున్నావు, ఆశీర్వాదం కోసం చూస్తున్నావు. ప్రతిదీ ప్రభు మీ జీవితంలో అనుగ్రహిస్తారు, మేలులను దయచేస్తారు. అప్పటి వరకు నువ్వు చేయాల్సింది ఏంటంటే దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వినో. చెప్తున్న వాక్యాన్ని దేవుడు నీకు విడుదల ఇచ్చేంత వరకు, దేవుడు నీకు సమాధానం ఇచ్చేంత వరకు, ఆయన వెలుగు నీ మీద ప్రకాశింపబడేంత వరకు, ఆయన మహిమ చేత నీవు నింపబడే వరకు, ఆయన ఆత్మ కార్యాలు నీ కుటుంబంలో జరిగేంత వరకు కూడా దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వినో. దేవా నాతో మాట్లాడు, నన్ను దర్శించు. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం పరిశుద్ధ గ్రంథాన్ని చదువు. ఎన్ని మార్లు చదువుతున్నావు? ఎంత సమయం చదువుతున్నావు? ఎన్ని అధ్యాయాలు చదువుతున్నావు? ఎంత ప్రభువు నీతో మాట్లాడుతున్న మాటను ధ్యానం చేస్తూ ఉంటున్నావు? ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. ఆ వాక్యము మనలను సర్వ సత్యములోకి నడిపిస్తూ ఉంటున్నప్పుడు ఆ వాక్యాన్ని శ్రద్ధగా విను, వాక్యాన్ని విను, వాక్యాన్ని చదువు, వాక్యాన్ని ధ్యానించు. ఆ వాక్యము నీ పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది. ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండు. కేవలం వాక్యం చదవడమే కాదు, ప్రభువా నేను నిన్ను అడుగుతున్నానయ్యా, ప్రాధేయపడుతున్నానయ్యా, వేడుకుంటున్నానయ్యా. యాకోబు ప్రార్థించినట్లుగా, హన్నా ప్రార్థన చేసినట్లుగా, పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది వారికున్న సమస్యలు బట్టి దేవుని దగ్గర మొర్రపెట్టి ప్రార్థన చేసిన వారిగా నువ్వు కూడా ఉండాలి. దేవా, నా పట్ల నీవు చేసిన ప్రతి మేలులకై కృతజ్ఞత చెల్లిస్తానయ్యా, దీనత్వాన్ని కలిగి ఉంటానయ్యా, నీవు నాకు ఇచ్చిన వరములను ఉపయోగిస్తానయ్యా, నశించిపోతున్న ఆత్మల పట్ల నేను భారం కలిగి ఉంటానయ్యా, నీ రాకడ కొరకు నిన్ను సిద్ధపాటుని కలిగి ఉంటానయ్యా. ఆయన నీ శత్రువుల చేతిలో నుంచి నిన్ను విడుదల కలుగు చేసేంత వరకు దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేయడం నేర్చుకో. నీ వేదన సంతోషంగా మార్చబడింది, నీ అవమానం ఆశీర్వాదకరంగా మార్చబడింది, నీ నిందలు దీవెనలుగా మార్చబడితే. ఈ మాట దేవుడే మాట్లాడుతున్నప్పుడు ఈ వాగ్దానం మీ జీవితంలో ఫలించాలి. మీరు బలహీనులు కాదు, ధైర్యంగా మీరు ఉండండి. ఎవరైతే నిన్ను అవమానకరంగా చూశారో, నిందలతో చూస్తూ ఉంటున్నారో వారి కన్నుల ఎదుటే దేవుడి నిన్ను గొప్ప చేయ మొదలుపెట్టే దేవుడు.
నీకు క్షేమాన్ని అనుగ్రహించే దేవుడు, ఆశీర్వాదకరంగా నిన్ను నిలబెట్టే దేవుడు. నీ కుటుంబం నిత్యము ఆయన ఆరాధించాలి. నీ కుటుంబం నిత్యము ఆశీర్వాదకరమైన క్రియల్లో మార్చబడాలి. ఎందుకు భయపడుతున్నావు? ఎందుకంత కలవరపడుతున్నావు? ఎందుకంత దిగులు చెందుతున్నావు? దేవుని మీద నమ్మిక ఉంచు. మనలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే ఘనుడు, గొప్పవాడై ఉన్నాడు. తగిన సమయకాలముందు దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తాడు. ఆయన్నే నమ్ముకో, ఆయనే నీ కార్యము నెరవేరుస్తాడు. నీ పక్షాన ఉండి గొప్ప కార్యాలు జరిగిస్తాడు. నీ అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనతనిచ్చి సంతోషముతో, సమాధానముతో అత్యున్నతమైన కృపను ప్రభు మీ జీవితాల్లో కలుగు చేస్తారండి. అనేక మంది దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారికి జయమిచ్చాడే ఇవ్వలేదా? నీతో యుద్ధము చేసేవారితో నేను యుద్ధము చేస్తానని చెప్పలేదా ఆయన? నేను నీతో పాటు నివసిస్తాను, నేను నీతో పాటు ఉంటాను అని మాట్లాడుతున్నాడు కదా. నేల నుంచి దరిద్రులను లేవనెత్తువాడు, పెంటకుప్పల మీద నుంచి దీనులను పైకి లేవనెత్తువాడు, తండ్రి లేని వారిని విధవరాండ్రిని ఆదరించే గొప్ప దేవుడు కదా. పైగా శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను, విడువక నీ ఎడల కృప చూపిస్తున్నాను అని మాట్లాడుతున్నాడు కదా. మనుషులు నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. ఈ భూమి మీద ఉన్న వ్యక్తులను నమ్ముకోవటం కంటే ఆయన యందు ఆశ్రయము కలిగే దేవా, నువ్వే నా ఆశ్రయము తండ్రి, నువ్వే నా కోట, నువ్వే నా కొండ, నేను నమ్ముకొనదగిన సహాయకుడివి కేవలము నీవే ప్రభువా అని మన భారము ఆయన మీద మోపేవారిగా ఉందాము. దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేద్దాము. నా కోరికను సిద్ధింప చేయి ప్రభువా, నా ఆలోచన యావత్తును సఫలపరచు తండ్రి అని దేవుని దగ్గర మీరందరూ మొరపెట్టి ప్రార్థన చేయండి. దేవా, ఈరోజు నాతో మాట్లాడినందుకు వందనాలు తండ్రి. నా శత్రువుల చేతిలో నుంచి నన్ను విమోచిస్తానంటున్నావు కదా ప్రభువా. ఈ భయంకరమైన శత్రు సమూహము నా చుట్టుపక్కల చేరి నన్ను ఎదగనివ్వట్లేదయ్యా, వృద్ధిలోకి రానివ్వట్లేదయ్యా, అభివృద్ధి చెందనిట్లేదయ్యా, ఉన్నతమైన కృపచేత నన్ను నడిపించబడనీయకుండా వీళ్ళందరూ నాకు అడ్డంకులుగా మార్చబడిపోయారయ్యా. ఈ శత్రు సమూహం అంతటి నుంచి కూడా నాకు జయమును అనుగ్రహించు అని ఈ క్షణమే, ఇప్పుడే, ఈ నిమిషమే దేవుని దగ్గర మీరందరూ మోకరించి ప్రార్థన చేయండి. మన దుఃఖ దినము నుంచి, మన శోధన సమయం నుంచి, మన కలవరము నుంచి, మన వేదనకరమైన స్థితిగతుల నుంచి మార్చే దేవుని దగ్గరే మొరపెట్టి ప్రార్థన చేయి. ఎక్కడైతే ఉన్నారో అక్కడే తలలు వంచి కనులు మూసుకొని వీలైతే మోకరించి ప్రార్థన చేయండి. కృపాసత్య సంపూర్ణుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, దేవా, మా శత్రువుల చేతిలో నుంచి మమ్మల్ని విడుదల కలుగు చేస్తానని, విమోచిస్తానని మాట్లాడుతున్నారు ప్రభా. సాతాను భయంకరంగా మా మీద దాడి చేస్తుందయ్యా. కొంచెమే సమయమని మా జీవితాలని, మా బ్రతుకుని పాడు చేసే ప్రయత్నాలను చేస్తూ ఉంటుంది తండ్రి. అవి ఏవి మా మీద పని చేయకుండా, అలాంటి కార్యాలు, అలాంటి పాప బంధకాలు, అలాంటి చీకటి సంబంధమైన దురాత్మలు ఏది కూడా మా మీద పని చేయకుండా నీ ఆత్మ సహాయమును, నీ బలమైన కృపను మా అందరికీ కూడా మీరు అనుగ్రహించి స్థిరపరచండి తండ్రి. చర్చి ఎక్స్టెన్షన్ విషయంలో దేవా మీరు ఎంతగానో కృప చూపించినందుకు వందనాలు ప్రభా. మరొక 2 మందిరాలు ఎక్స్టెన్షన్ చేస్తూ ఉండగా నీ కాపుదల మా అందరికీ మీరు అనుగ్రహించండి తండ్రి. వాక్యం వింటున్న బిడ్డలను మీరు దీవించండి. ఈ పరిచర్యకి సాకారులుగా ఉంటున్న కుటుంబాలను ఆశీర్వాదకరంగా మీరు నడిపించండి ప్రభా. మీరు మాకు దేవుడిగా ఉంటున్నందుకు వందనాలు ప్రభా. నేను నీకు తోడై ఉన్నాను, నీకేమీ తక్కువ కాదని మాతో మాట్లాడుతున్నందుకు వందనాలు తండ్రి. నీ సన్నిధిలోనే మేమందరము మోకరిల్లి ప్రార్థన చేస్తూ ఉండగా ఈ వాగ్దానాన్ని మా పట్ల స్థిరపరచండి ప్రభా. అనేక మంది అనేక రకాలైన దాడులు మా కుటుంబాల మీద మా మీద చేస్తూ ఉండగా దయచేసి మాకు విడుదలనివ్వమని, సమాధానాన్ని ఇవ్వమని, కృప కలుగు చేయమని, ఆత్మకార్యాలు జరిగించమని ఎన్ని కుటుంబాలైతే నీ సన్నిధిలో మొరపెట్టి వేడుకుని ప్రార్థన చేస్తున్నారో వారందరూ కూడా బలమైన సాక్షులుగా ఉండుటకు, నీ మహిమార్థమే వాళ్ళు నిలబడుటకు, ఆశ్చర్యకరమైన రీతిలో స్థిరపరచబడుటకు, ఆత్మకార్యాలు బిడ్డల జీవితాలు జరిగించబడుటకు మీరే తోడై ఉండమని, బలమును కలుగు చేయమని, స్థిరపరిచి ఆదరణ దయచేసి దీవించమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసపు సన్నిధి ఎల్లకాలము దేవుని వాక్యం వింటున్న ప్రతి ఒక్కరి మీద, ఈరోజు వారు చేస్తున్న ప్రతి ఒక్క పనంతటి మీద నీ ఆత్మ సహాయమును అనుగ్రహించి స్థిరపరిచి కృప దయచేయబడునుగాక. ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ జయము, అపవాది క్రియలకు అనంత నాశనమును కలుగునుగాక. Amen, amen. మీ అందరికీ కూడా ప్రభుపేట ప్రత్యేకమైన వందనాలు. ఉదయకాలం 6 గంటలకు లైవ్ ఆరాధన వస్తుంది. తప్పకుండా ఏకీభవించండి ప్రార్థనలో. అలాగే మీ ప్రార్థన అవసరతలు తెలియచేయండి. వాటన్నిటి విషయమే ప్రార్థన చేద్దాము. ప్రభువులో స్థిరపరచబడ.